I'm మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామమున యేసు సుగంధ సువార్త మానములు వింటున్న మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను దేవునికి మహిమ గాక మరొకసారి మీ అందరితో కలిసి దేవుని యొక్క వాక్యాన్ని పంచుకునే భాగ్యాన్ని ఆ దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను వినడానికి మీ సమయాన్ని తెచ్చించుకుని ఈ సమయం వాక్యం వినడానికి ఆసక్తితో చూస్తున్న మీ అందరికీ ప్రభు నామ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను ఈ వాక్యం వినడం ద్వారా దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించాలి మీలో ఉన్న విశ్వాసాన్ని బలపరిచి ఇంకా దేవునికి సమీపస్తులుగా జీవించి దేవుని మహింపరిచే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించును గాక ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి నాతో కలిసి ప్రార్థన లేఖి ప్రార్థన చేద్దాం దేవుడు మనతో మాట్లాడలేవునా మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున తండ్రి పరిశుద్ధు మా ప్రభువ మీ పరిశుద్ధ నామాన్ని స్థుతిస్తూ మీ నామాన్ని గనపరుస్తున్నాం ఈ సమయం ముందు మీ వాక్యాన్ని మేము ధ్యానించటకు మాకు ఇచ్చిన సమయంకై కృతజ్ఞతలు జీలిస్తున్నాను ప్రవ్వా మాతో మీరు మాట్లాడండి మీ వాక్యమే బ్రతికించేది అదే మాకు బాధలో నెమ్మదినిచ్చేది మీ వాక్యం మా పాదంలోకి దీపం అది మీ మా త్రోవకు వీలుగై ఉన్నది మాతో సూటిగాను తేటగాను మాట్లాడి మా విశ్వాసమును బలపరచండి మీలో ధైర్యంగా నడిచే కృపను మా అందరికీ అనుగ్రహించమని ఏసు పరిశుద్ధనామా నడుచున్నాను మా పరమ తండ్రి ఆ మీన్ గడిచిన వారంలో దేవుని వాక్యాన్ని మనం విన్నాం భయం అనేటువంటి అంశం గురించి మనం ధ్యానం చేస్తున్నాం మనుషుల్లోనికి భయం ఎందుకు వచ్చింది ఎవరు దేని గురించి ఎన్ని విషయాల్లో భయపడుతూ ఉంటారు అనే విషయాన్ని చాలా కారణాలు ఉన్నాయండి భయపడడానికి పోవాలను చూసాం మనుషుడు చేసిన పాపం వల్ల మనుషుల్లోనికి ఆ భయం ప్రవేశించిందని చూసాం ఈ రోజున ఇంకా మనుషులు ఏ ఏ విషయాల్లో భయపడుతూ జీవితాన్ని ముందుకు కొనసాగించలేకపోతున్నారు పడుతూ అనుకున్న విషయాల్లో జయం పొందలేక అపజయం పాలవుతూ నవ్వులు పాలవుతూ సమాజంలో గౌరవస్థానంలోకి వెళ్ళలేకుండా ఉండడానికి కారణం భయమే ఏ విషయాల్లో భయపడుతున్నారు అనే విషయాన్ని మనం ఈరోజు కూడా ధ్యానం చేద్దాం ఈ వాక్యాంశం ఏమిటంటే భయం ఎందుకు దేవుడు మనతో ఉండగా ఎవరండి మనతో ఉంది దేవుడు దేవుడు మనతో ఉండగా మనకు భయం ఎందుకు ఎందుకంటే భయపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే దేవుడు మనతో ఉన్నప్పుడు ఆ భయములన్నీ ఆయన తొలగిస్తాడు ఏ కారణాన్ని బట్టి మీ హృదయంలో మీ జీవితంలో ఈ భయం ఎంటర్ అయిందో దేని మీరు ఆందోళన భయం చెందుతున్నారో దాన్ని తొలగిస్తాడు తొలగించి మిమ్మల్ని సంతోషపడుతులుగా చేస్తాడు మీరు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండేటట్లు చేస్తాడు ఈ రోజున మనం చూద్దాం వాక్య భాగం నుండి ఒక విషయాన్ని ధ్యానం చేద్దాం ఆది కాండము పదిహేనవ అధ్యాయము ఒకటో వచ్చిలో దేవుడైన యుహోవా మన పితృడైనటువంటి విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాంతో మాట్లాడుతున్న విషయాన్ని మనం చదువుదామండి ఇవి జరిగిన తర్వాత యుహోవా వాక్కు అబ్రహమునకు దర్శనమందు వచ్చి అబ్రహ్మా భయపడకము నేను నీకు కేడము నీ బహుమానము అత్యధిక మగునని చెప్పాను నేను సంతానము లేని వాడనైపోచున్నానే తమస్కో ఎలియాజరే సరే నా ఇంటి ఆస్తికర్తయగును కదా అని అంటున్నాడు అబ్రాహ్మ దేవుడు అబ్రహంతో మాట్లాడుతున్నాడు ఏమన్నాడంటే అబ్రాహ్మా భయపడకును ఎందుకు అంటున్నాడు అబ్రహాం దేని విషయంలో భయపడ్డాడు విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము దేవుని వాక్యాన్ని వాగ్దానాన్ని తీసుకుని దేవుని మాట చొప్పున అడుగులు వేస్తూ దేవుని మార్గంలో నడుస్తున్నటువంటి విశ్వాసవీరుడైనటువంటి అబ్రహం గారు ఏ విషయంలో భయపడాల్సి వచ్చింది ఆయనకున్న భయాలు ఏమై ఉంటాయి ఏమంటే మనిషి అన్న తర్వాత ఏ లోటుని బట్టి భయపడతారు లోపాలను బట్టి భయపడతారు అబ్రహాము దేని గురించి భయపడుతున్నాడు అంటే అబ్రాహాని దేవుడు పిలిచినప్పుడు చాలా వాగ్దానాలు ఇచ్చాడు నిన్ను ఆశీర్వదిస్తాను నీవు ఆశీర్వాదకరంగా ముందువు నీ సంతానమును విస్తరింపజేస్తాను దేవుడు చాలా రకాలైనటువంటి ఆశీర్వాదాలు ఇచ్చాడు అబ్రహాం వయసు డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు దేవుడు ఆయన పిలిచినప్పుడు అయితే దేవుని యొక్క వాగ్దానాలు ఆయనతో ఉన్నాయి కానీ దేవుడు అనేక రీతుల్లో ఆయన ఆశీర్వదిస్తున్నాడు పన్నెండో అధ్యాయంలో దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు పిలిచాడు పదమూడవ అధ్యాయానికి వచ్చేసరికల్లా అబ్రహము ఇక్కడ మనం చదువుతున్న అబ్రాహము తన కలిగిన సమస్తమును తన భార్యను తనతో కూడా ఉన్న లోతును వెంటుకొని ఐగుప్తులో నుండి నివేగునకు వెళ్ళాను అబ్రహము వెండి బంగారములు పశువులు కలిగి బహుధనవంతుడై ఉండాను అబ్రహం గారిని దేవుడు పన్నెండవ అధ్యాయంలో పిలిచి పదమూడవ అధ్యాయం వచ్చేసరికి ఆశీర్వదించేశాడు వెండి బంగారాలు కలిగి అన్ని కలిగి బహుధనవంతుడిగా ఉన్నాడు మరి ఎందుకు భయపడుతున్నాడు ఈయన ఈయనకు అన్నీ ఉన్నా సరే ప్రి దేవుని దేవుడు ఒక మాట చెప్పాడు అక్కడే మనం చదువుతున్నాం కదా ఇంకో మాట అన్నాడు కదా యుహోవా వాక్కు నాకు దర్శనం వచ్చి అబ్రామ్ భయపడకము నేను నీకు కేడము నీ బహుమానమును అత్యధిక మగునని చెప్పాను ఎందుకు భయపడుతున్నాడో కూడా దేవుడు చెప్పాడు నేనే నీ కేడమును నీ బహుమానమును అత్యధికం చేసేవాడిని నేను అన్నాడు దేవుడు అనేకమైన బహుమతులు ఇచ్చాడు అనేక రకాల ఆశీర్వాదాలు అబ్రాకి ఇచ్చాడు అయితే ఒక మాట కిందకు వచ్చిన తర్వాత అబ్రంగా రేమంటాడు తెలుసా దేవా నువ్వు అన్నీ ఇచ్చావు కానీ ఏం లాభం పొలాలు ఇచ్చావు స్థలాలు ఇచ్చావు విండినిచ్చావు బంగారం ఇచ్చావు ఐశ్వర్యాన్ని ఇచ్చావు పశువుల ఇచ్చావు పనివారినిచ్చావు ఇవన్నీ ఇచ్చావు కానీ నాకు కావలసిన సంతానాన్ని ఇవ్వలేదుగా ప్రభా ఇవన్నీ ఏమైపోతాయనే భయం హల్లే ఇవన్నీ ఏమైపోతాయి ఇంత ఆస్తి ఇంత ఐశ్వర్యం ఇవన్నీ కూడా ఆఖరికి నా పెద్ద దాసులైన ఎలియాసపరమైపోతాయి కదా నాకంటూ సంతానం లేదు పుత్రహీనుడిగా ఉన్నాను నేను మరి నా పరిస్థితి ఏంటని దేవుడు అన్నప్పుడు నేనే నీ కీడమన్నాడు నేనే నీ బహుమానం అత్యధికం చేస్తా అన్నాడు ప్రియ దేవంపడ్డారు ఈ రోజుల్లో చాలామంది వివాహాలు చేసుకుంటున్నారు తర్వాత పిల్లల పుట్టక చాలా బాధలు పడుతున్నారు ఓ సంవత్సరం రెండు సంవత్సరాలు వెయిట్ చేస్తున్నారు మూడో సంవత్సరం వచ్చేసరికి హాస్పిటల్ స్టార్ట్ చేస్తున్నారు ఈ హాస్పిటల్ కాదంటే హాస్పిటల్ హాస్పిటల్ కాదంటే ఈ హాస్పిటల్ అని ఎవరు మెడిసిన్ చెప్తే ఆ మెడిసిన్ వాడుతున్నారు ఎవరు హాస్పిటల్ సజెస్ట్ చేస్తే హాస్పిటల్ పెడుతున్నారు డాక్టర్లు సంప్రదిస్తూ ఉన్నారు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు కానీ వాళ్ళ సంతానం కలక్క ఎందుకంటే సమాజంలో ఎక్కడికి వెళ్ళినా సరే అడిగేది ఒకటే చాలా కాలం తర్వాత ఫ్రెండ్స్ కలిసారు అనుకోండి ఎంతమంది పిల్లలు అడుగుతారు నువ్వు ఎన్ని ఆస్తులు సంపాదించావు ఎన్ని పళ్ళాలు కొన్నావు ఎంత బంగారం కొన్నావు ఎంత వెనకేసి అది అడగట్లేదు మీ పిల్లలు ఎంతమంది వాళ్ళు ఏం చదువుతున్నారు వాళ్ళు భవిష్యత్తు అని అడుగుతున్నారు దాన్ని బట్టి నిందల పాలవుతున్నారు నాకు పిల్లలు లేరు అని చెప్పాలంటే అది వాళ్ళకి నామోషిగా ఫీల్ అవుతున్నారు ఇన్సల్ట్గా ఫీల్ అవుతున్నారు పిల్లలు లేనటువంటి లోటు ఎవరు తీర్చలేరు వెండి ఉన్నా బంగారం ఉన్నా ఐశ్వర్యం ఉన్నా ఒక కుమారుడు ఒక కుమార్తె ఇంట్లో ఉంటే వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కానీ ఆ యొక్క సంతృప్తి లేనప్పుడు వాళ్ళకి ఎన్ని ఉన్నా సరే ఒక స్త్రీ అయినా పురుషుడైనా సరే అందుకే సామెద్ర గ్రంథంలో ఒక మాట అంటాడు ఎవరో సంతృప్తి ఉండదు వాళ్ళంటే కనని గర్భము సంతృప్తి ఉండదంట కనని గర్భానికి కా అంటే పిల్లలు పుట్టినటువంటి ఒక స్త్రీని ఏ విధంగా కూడా సంతృప్తి పరచలేడు భర్త ఒక పిల్లో పిల్లోడ పుడితే ఆమె జీవితం సంతృప్తికరంగా ఉంటుంది దానికోసం ఎదురు చూస్తే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ రోజున దేవుని వాక్యం చెప్తుంది ఒక కుమారునైనా ఒక కుమార్తెనైనా దేవుడే ఇస్తాడంట నూట ఇరవై ఏడో కీర్తన మూడో వచ్చిందంటారు కదా కుమారుడు యుహోవా అనుగ్రహించు స్వాత్సము ఆయన ఇచ్చు బహుమానమే కుమారుడైనా కుమార్తెనైనా బిడ్డలనైనా దేవుడే ఇస్తాడు మానవ ప్రయత్నాలు ప్రయత్నాలు చేయొద్దేనని అంటలా నేను దానికి నేను విరుద్ధం కాదు ప్రయత్నం చేయాలి ఎందుకంటే మనం ఉండేది సమాజంలో మనం తినే ఆహారం కల్మషం అయిపోయింది చాలా రకాలుగా మనుషులు కలుషితమైనటువంటి ఆహారాన్ని కలుషితమైన నీరుని కలుషితమైన వాతావరణంలో జీవిస్తున్నాం కాబట్టి దానికి యాంటీగా ఏదో ఒకటి పడాలి మెడిసిన్ పడాల్సిందే దానికోసం మీ ప్రయత్నాలు మీరు చేయండి దేవుని మీద ఆధారపడాలి దేవుణ్ణి అడగండి అవమ్మ కుమారుడు కలిగిన తర్వాత ఆమె తెలుసా యుహోవా దయ వలన నేను ఒక మనుషుని అంటుంది దేవుని దయ మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా దేవుని దయ లేకపోతే ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోతాయి అందుకని దేవుణ్ణి అడగండి దేవుడు ఇస్తాడు మిమ్మల్ని అవమానపరిచేవాడు కాదు దేవుడు అగౌరపరిచేవాడు దేవుడు కాదు దేవుడు ఇచ్చేటువంటి వాడు పిల్లల గురించి భయపడాల్సిన అవసరం లేదు నా సంతానం లేదే నాకు ఏదో లోపం ఉందని లోపాలను సరిచేసేవాడు దేవుడు సంతానాన్ని ఇచ్చేవాడు దేవుడు దేవు దేవుని ఆశీర్వాదాలు ఉన్నతంగా ఉంటాయి ఆశీర్వాదంలో ఒక ఆశీర్వాదం ఉంటుంది వారు దేహోగా వారిని ఆశీర్వదించగా వారు సంతాన అభివృద్ధి పొందారని రాయబడి ఉంటుంది దేవుని ఆశీర్వాదంలో సంతానం కూడా ఉంది దేవుణ్ణి అడగండి దేవా నాకు సంతానం ఇవ్వండి అని అడగండి దేవుణ్ణి అడిగితే దేవుడు తప్పనిసరిగా మీకు ఇస్తాడు బైబిల్లో మనకు చాలామంది చూస్తున్నాడు అబ్రహాం వెయిట్ చేశాడు ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఆయన భార్య గర్భవతి అయింది అప్పుడు వంద సంవత్సరాల వయసులో అబ్రహాము ఒక కుమారుని కన్నాడు దేవుడు స్తోత్రం కనుక ఖాళీ దేవుడు ఇస్తాడండి దేవుడు నమ్మదగిన వాడు మాట ఇస్తే తప్పేవాడు కాదు తప్పనిసరిగా ఇస్తాడు దేవుడు దేవుడిని అడగండి గర్భఫలం ఆయన ఇచ్చే బహుమానమే అన్న అనేటువంటి స్త్రీ గురించి మనం చాలా సందర్భాల్లో చాలాసార్లు విన్నాం ఆమె భార్యాభర్తలు అన్యూన్యంగా ఉంటున్నారు సంతోషంగా ఉంటున్నారు కానీ పాపం పిల్లలు లేరు అయితే ఇంట్లో ఒత్తిడి వల్ల ఏదన్నా కానివ్వండి మరొక మ్యారేజ్ చేసుకున్నాడు ఆయన ఇంకో రెండో మ్యారేజ్ చేసుకున్నటువంటి ఆవిడ పిల్లలు పుట్టారు కానీ అన్నాకి మాత్రం పిల్లలు లేరు ఆవిడ చాలా వేదన పడుతూ ఉంది ఇంట్లో వాళ్ళు వాళ్ళ నిందలు నీకు నువ్వు గొడవలు కానీ పిల్లలు లేని దాని కానీ నువ్వు ఇలాంటి దాని వాళ్ళంటి దానివని రకరకాలు హింసిస్తూ ఉంటే తట్టుకోలేక శిలోహులో ఉన్నటువంటి దేవాలయంలో నీకు ఏటాట వెళ్ళేదంట తన భర్తతో కలిసి ఆ సంవత్సరం మందిరంలోకి వెళ్ళి కూర్చొని ఏడుస్తా ఉంది ఆ నిందలు తట్టుకోలేక ఆ నిందను తొలగించమని అవమానాన్ని తీసివేయమని ఆమెను సంతోషపరిత్రాలుగా దేవుణ్ణి చేయమని ఆమెకున్న లోపాన్ని దేవుడు సరిచేయాలని రెండు హాస్పిటల్లోకి వెళ్ళి ఆడవలేదు ఆవిడ వైద్యుల దగ్గరికి వెళ్ళి ఆడవలేదు పక్కింటి వాళ్ళ దగ్గర సలహా తీసుకుంటూ ఏడవలేదు దేవాలయంలోకి వచ్చి ఏడ్చింది దేనికోసం ఏడ్చిందంటే పిల్లల కోసం సంతానం కోసం ఆమె సంతోషం పరిపూర్ణమయ్యే నిమిత్తమై ఆమె ఏడ్చింది దేవుని సన్నిధిలో ఒక మాట రాయబడింది అక్కడ ఆవిడ కోపంతో ఏడ్చిందంట దేవుడు నాకు ఎందుకు ఇవ్వడు నా లోపాన్ని ఎందుకు సరిచేయడు దేవుడు నన్ను ఎందుకు ఆశీర్వదించడు నాకు గర్భఫలం తెరమని ఆమె కోపోద్రేకురాలై దేవుని సంగతిలో ప్రార్థన చేసింది అంటాడు అలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆవిడ ప్రార్థన విన్నాడు దేవచరుడు అక్కడ ఉన్నాడు సో ఒకటో సమయాలు గ్రంథంలో ఒకటాజం పంతొమ్మిదిలో వచ్చిన మనం చూస్తే సమయాలు ప్రార్థన విని అన్నాడు అమ్మా నీ ప్రార్థన దేవుడు ఆలకించాడు వచ్చే సంవత్సరానికి ఈ రోజుకల్లా నీకు పన్నెండు కుమారుడు పుడతాడని ఆశీర్వదించి భీమించి పంపింది పంపినప్పుడు ఆవిడ వెళ్ళిపోయింది ఏడ్చుకుంటా కళ్ళనీళ్ళు తుడుచుకుంటే వెళ్ళిపోయింది దేవుని మాట తీసుకుంది దైవజీవుడు వాగ్దానం తీసుకుంది ఆయన ఆశీర్వచనం తీసుకుంది వెళ్ళిపోయింది వెళ్ళిన రాత్రి భార్య భర్తలు ఇద్దరు కలిశారు ఆమె గర్భవతి అయింది దేవునికి స్తోత్రం కలిగలేయ అన్నా గర్భవతి అవడానికి కారణం ఒకటేనండి ఆమె ప్రార్థన ప్రార్థనా పుర్రాలు బిడ్డల కోసం ఎక్కడా ఏడవలేదు దేవుని సన్నిధిలో ఏడ్చింది ఈ రోజున అనేక మంది సంతానము లేక చాలా బాధపడుతున్నారు సమాజంలో తలెత్తుకుని తిరగలేకపోతున్నారు ఫంక్షన్కి వెళ్ళడానికి ఇబ్బంది పడతా ఉన్నారు నలుగురితో కలవడానికి విడియపడతా ఉన్నారు వాడిన మందుల్లో లేకపోతే వెళ్ళిన డాక్టర్లు సరైనటువంటి విధానం లేక డబ్బులు పోతనే కానీ వాళ్ళు అనుకున్న పని సక్సెస్ అవ్వట్లేదు ఈ సమయం ఉంది నేను మీకు తెలియజేస్తున్నాను సంతానం ఇచ్చేవాడు దేవుడే సంతృప్తి పరిచేవాడు దేవుడే నిందలు తొలగించేవాడు దేవుడే అవమానం తీసివేసేవాడు దేవుడే నరుగులతో కలిసి సంతోషంగా దేవుడి నన్ను ఆశీర్వదించాడు అని చెప్పగలిగే భాగ్యాన్ని దేవుడే అనుగ్రహిస్తాడు దేవునికి స్తోత్రం కలిలో అయ్యా కాబట్టి ప్రిత ఇక్కడ గమనించండి దేని గురించి అప్రాహం భయపడుతున్నా అంటే అన్నీ ఉన్న పిల్లలు లేరు నాకున్నదంతా వేరే వాళ్ళకి ఎవరో ఒకళ్ళకే ఇచ్చేయాలి ఏమిటి ఇలాగైపోతుందని అన్నాడు దేవుడు అంటున్నాడు భయపడకుము దేవుని స్తోత్రం మళ్ళీ లోహయా నేను నీకు వాగ్దానం ఇచ్చాను నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇచ్చాడు నిన్ను తీవిస్తానని వాగ్దానం ఇచ్చాను నీ సంతానాన్ని గొప్ప చేస్తానని వాగ్దానం ఇచ్చాను ఈ వాగ్దానాలు నేను నెరవేరుస్తాను నీ కేడమి నేనే అన్నాడు దేవుడు నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను దేవుడు చెప్పాడు నీ బహుమానమును అధికం చేస్తానని చెప్పిన దేవుని యొక్క వాగ్దానాన్ని తీసుకున్నాడు అబ్రాంగారు తీసుకున్న ప్రకారమే దేవుడు ఆయన ఆశీర్వదించాడు ఆ ఆయనకు ఒక కుమారుడు ఇచ్చాడు ఆయనలో ఉన్న భయాన్ని తొలగించాడు మరలా సంతోషపరచడిగా ఆ వృద్ధ దంపతులు దేవుని గనపరిచినట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం దేవునికి స్తోత్రం కలిగ ఖలిలోయ పిల్లలు లేరని బాధపడుతున్నారా నిందలు అవమానాలు వాళ్ళు చూటీపోటి మాట్లాడి హృదయాన్ని గాయపరిచే మాట్లాడి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా ఏం పర్వాలేదు మీరు నమ్ముకున్న దేవుడు నమ్మదగిన వాడు ఆయన తప్పనిసరిగా మీ నిందకు ప్రతిగా ఉల్లాస వస్త్రాన్ని ధరింపజేస్తాడు మీ దుఃఖానికి ప్రతిగా ఆయన ఆనంద బాష్పాలు మీ యొక్క జీవితంలో నేను అనుగ్రహిస్తాడు మీ ప్రార్థన వ్యర్థం కాదు మీరు దేవుని సంద చేసినటువంటి అంగళార్పు ప్రార్థన దేవుడు ఆలకించాడు ఏ రోజుకైనా ఆయన గర్భము తెరుస్తాడు పిల్లలను అనుగ్రహిస్తాడు దేవుని స్తోత్రం చాలా చాలామంది గురించి సాక్ష్యం చెప్పగలుగుతాను చాలామంది పదిహేను సంవత్సరాల తర్వాత వివాహమైన పదిహేను సంవత్సరాల తర్వాత కూడా దేవుడు వాళ్ళని జ్ఞాపకం చేసుకుని వారికి సంతానం ఇచ్చినటువంటి ఆనుమాలు మనం చూడగలుగుతున్నాం దేవుడికి అసాధ్యమైనది అంటూ ఏది లేదు ఆయనకి సమస్తము సాధ్యమే భయపడబాకండి ధైర్యంగా ఉండండి దేవుడు మీ భార్యాభర్తలు ఇద్దరు దర్శిస్తాడు మీ భార్యాభర్తలు కలయకున్న దేవుడు పలపరితం చేస్తాడు దేవుడు తప్పనిసరిగా మిమ్మల్ని సంతోషపర్తలుగా చేస్తాడని దైవజనుడిగా మీకు తెలియజేస్తున్నాను సంతానం లేదని గర్భఫలం తెరవబడలేదని లేదా పుట్టిన బిడ్డలో బ్రతకడం లేదని లేకపోతే అపాస్ అవుతున్నాయని బాధపడుతున్నాయేమో ఈ సమయంలో ప్రార్థన చేసుకో ప్రభు నీ గర్భఫలమును ఫలింపజేస్తాడు నీ సంతానాన్ని ఇస్తాడు సౌభాగ్యవంతంగా చేస్తాడు సంపూర్ణమైన సంతోషంతో ప్రభు మిమ్మలను నింపుతాడు దేవుడు స్తోత్రం కలిగిన కలెలోయ పిల్లల గురించిన భయాన్ని కూడా పిల్లలను ఇచ్చి దేవుడు సంతానమిచ్చి దేవుడు ఇంకా నాకు పిల్లలు పుట్టరేమో అనే భయాన్ని ప్రభు తొలగించునుగాక దేవుని స్తోత్రం అలే లే ఇంకో విషయాన్ని చూద్దాం ఇంకా కొంతమంది దేని కొరకు భయపడుతున్నారు ఇక్కడ ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయం ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడవ వచ్చిన మనం చదువుదాం దేవుడు ఆ చిన్నవాణి మరణం వినేను అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగారును పిలిచి చూడండి ఇక్కడ ఇక్కడేమంటున్నారు తెలుసా ఆగారును పిలిచి ఆగారు నీకేమి వచ్చినది భయపడకము ఈ చిన్నవాడున్న చోటు దేవుడు వాని స్వరం విని ఉన్నాడు నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనమో అలే చూడండి ఇక్కడ హాగారు అనేటువంటి ఆవిడ భయపడుతుంది అంట హాగారు భయపడుతుంది హాగారుతో దేవదూత మాట్లాడుతున్నాడు హాగారు నీకేమొచ్చింది ఎందుకు భయపడుతున్నావు హాగారు అనేటువంటి ఆవిడ గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఈమె దేవుడి గురించి భయపడుతుందో ఇక్కడ మనం చూద్దాం హాగారు అబ్రహాం యొక్క భార్య వీళ్ళిద్దరికీ కలిగినటువంటి సంతానము ఇస్మాయిల్ ఇస్మాయిల్ పుట్టిన తర్వాత అలాగే అబ్రహాము శారాకు కలిగినటువంటి కుమారు అని ఇస్సాకు పుట్టిన తర్వాత ఇద్దరు కుమారులు ఇద్దరు ఇంట్లో ఉన్నప్పుడు శారాకి వీళ్ళిద్దరు ఉండడం ఇష్టం లేదు ఆగారు ఆగారు కుమారు అన్నటువంటి ఇస్మాయిల్ అప్పుడు శారా తన భర్తతో గొడవాడి అబ్రహాముతో గొడవాడి హాగారిని ఆగారు కుమార్ అన్నటువంటి ఇస్మాయిల్ని ఇంట్లో నుండి గెంటేసింది ఇస్మాయిల్ని తీసుకునే ఆగారు బతుకు జీవుడా అనుకుంటా అరణ్యంలో కూడా ప్రయాణం చేసుకుంటే వెళ్తా ఉంది వెళ్ళేటప్పుడు గారు కొన్ని వాటర్ తిత్తులు ఇచ్చాడు కొన్ని ఇచ్చి ఆమె చేతికిచ్చి పంపించాడు అవన్నంత వరకు బాగానే ఉంది తర్వాత నీళ్ళు అయిపోయినాయి కుమాన్ని తీసుకుని వెళ్తూ ఉంది తాగడానికి నీళ్ళు లేవు తినడానికి ఆహారం లేరు పిలిస్తే పలికే వాళ్ళు లేరు ఆదరించే వాళ్ళు లేరు దిక్కు తోసినటువంటి పరిస్థితిలో ఒక్కతే ఒక ఆడ మనిషి చిన్న కుర్రోని వేసుకుని అనాథగా ప్రయాణం కొనసాగిస్తూ ఉంది వాళ్ళకంటూ ఎవరూ లేరు స్థానాన్ని తీసుకొచ్చుకున్నటువంటి ఆవిడే ఇంట్లో నుండి గెంటేసింది ఆప్యాయంగా చేర్చుకున్నటువంటి భర్తే ఆమెను నిర్దాక్ష్యంగా చేతికి నీళ్ళు అప్పచెప్పి పిల్లడిని అప్పచెప్పి నా ఇంట్లో ఉండడానికి లేదు నా భార్య ఒప్పుకోవట్లేదు నువ్వు బయటకు వెళ్ళిపోమని ప్రేమించవలసిన వాడు ఆదరించవలసినటువంటి భర్త ఆమెను నిర్దాక్షిణ్యంగా ఇంట్లో నుండి గెంటేసి ఇప్పుడు తల్లి కుమారుడు ఇద్దరు కలిసి ఓ అనాథంలాగా ఎవరూ లేనటువంటి వారిలాగా ప్రయాణమై వెళ్ళిపోతూ ఉన్నారు వెళ్ళిపోతూ ఉంటే దారి మధ్యలోకి వెళ్ళిన తర్వాత కుమారుడికి బాగా దాహం అవుతుంది తాగడానికి నీళ్ళు లేవు తినడానికి ఆహారం లేదు పిలిస్తే వాళ్ళు లేరు చాలా భయానకమైనటువంటి పరిస్థితుల్లో తల్లి కొడుకులు ఇద్దరు ప్రయాణం చేస్తున్నారు ఏకాంత ప్రయాణం అవసరాలు తీర్చుకోవడానికి అక్కడ ఎవరూ లేరు చాలా భయంకరమైన ప్రయాణం చేస్తున్నారు ఆ సమయంలో కొంత దూరం వెళ్ళిన తర్వాత పిల్లోడు ఏడ్చి ఏడ్చి అక్కడ పడిపోయి ఉన్నాడు తల్లి కూడా పిల్లోడు చనిపోతాడు నా కుమారుడు ఏడ్చి ఏడ్చి ఇక్కడ పడిపోయాడు ఇంకా ఏడుస్తున్నాడు ఏడు పాపట్లేదు వీడు ఇలాగే ఏడుస్తూ చనిపోతాడు వాడి చావుని కళ్ళని చూడలేక అంత దూరాన్ని కూర్చుని ఏడుస్తూ ఉంది దేవునికి స్తోత్రం కలె లోయ ఇలాంటి పరిస్థితి ఈ రోజున అనేక మంది ఫేస్ చేస్తూ ఉన్నారు ప్రేమించవలసిన వాళ్ళు ప్రేమించగా ఆదరించవలసిన వాళ్ళు ఆదరించగా హక్కును చేర్చుకోవాల్సిన వాళ్ళు హక్కును చేర్చుకోకుండా నిర్దాక్షిణంగా గెంటి వేసి అనాథంలాగా బయటకు తోలివేసిన సందర్భాల్లో వాళ్ళ బాధను ఎవరికి చెప్పుకోవాలో వాళ్ళ అవసరాన్ని ఎవరు తీరుస్తారో ఎలా ఉండాలో వాళ్ళ బ్రతుకు ఎలా ఉంటుందో తన కుమారుడు భవిష్యత్తు ఏమిటో తన భవిష్యత్తు ఏమిటో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ప్రయాణం చేస్తున్న ఈ తల్లి బిడ్డలకు ఆ తల్లికి కుమారుడు గురించినటువంటి వేదన ఆమె గురి ఆమె భవిష్యత్తు గురించినటువంటి వేదనతో భయం భవిష్యత్తు గురించినటువంటి భయం ఆమెను వెంటాడుతుంది పిల్లడు చనిపోతాడు ఎదురు చూస్తూ ఉంది అప్పుడు దేవుడు ఆమె యొక్క ఆ పిల్లవాడి మరణ ఆలకించాడు దేవుని స్తోత్రం మలేలోయ మరణ ఆలకించినటువంటి దేవుడు తన దూతని పంపించాడు దూత వచ్చి ఆగారితో మాట్లాడుతున్నా ఆగారు ఏమొచ్చింది ఎందుకు అడుస్తున్నావు భయపడకో ఏం పర్వాల పిల్లవాడి ఏడుపు దేవుడు విన్నాడు దేవుని స్తోత్రం మల్లేయ ప్రియ సహోదరి సహోదరులారా మీరు ఏ విషయంలో ఇలా దిగులుతో వేదన పడుతూ నా భవిష్యత్తు ఏంటి నా పిల్లడి భవిష్యత్తు ఏమిటి నా కుమార్తె భవిష్యత్తు ఏంటి నా యొక్క భవిష్యత్తులో నా అవసరాలు ఎవరు తీరుస్తారు నాకు అనారోగ్య వస్తే ఎవరు స్వస్థపరుస్తారు నా పిల్లోడికి ఏ విధమైనటువంటి భవిష్యత్తు నేను ఇవ్వాలి అనేటువంటి ఆందోళన పడుతున్నటువంటి వారికి శుభవర్తమానం ఏమిటంటే నీకు తోడుగా ఉన్నాడు దేవుని స్తోత్రం అల్లెలు నీ ప్రార్థన నువ్వు కన్నీడితో ఏడుస్తున్నావే నీ ప్రార్థన దేవుడు అంటున్నాడు నీ బిడ్డ ఏడుస్తున్నాడే నీ బిడ్డ యొక్క ఏడుపుని దేవుడు అంటున్నాడు మనుషులు నిన్ను దూరం పెట్టవచ్చు ప్రేమించవలసిన వాళ్ళ ద్వేషించే పరిస్థితులు రావచ్చు కానీ నువ్వు అధైర్యపడవద్దు దేవుడు నువ్వు ధైర్యంగా ఉండు నిబ్బరంగా ఉండు నీతి మంత్రాలకు బ్రతుకు నీతి మంత్రుడిగా బ్రతుకు దేవుడు నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు దేవుడి వాక్యంలో మనం చాలా విషయాలు చూడగలం యహోవా మీ పిల్లలను వృద్ధి పొందించునాను నీతి మంత్రాలుగా నీతి మంత్రులు ఉంటే నూట పదిహేనవ కీర్తనలో పద్నాలుగు వచ్చిన అంటాడు యహోవా మీ పిల్లలను వృద్ధిపరుచుని అంటాడు తర్వాత పిల్లల భవిష్యత్తు దేవుని చేతిలో ఉంది ఆయన మీ పిల్లలను పోషిస్తాడు ఆయన మీ పిల్లలను ఏమైనా గొప్ప చేస్తాడు అలాగే బీదలను పిల్లలను రక్షించి బాధ పెట్టే వారిని దేవుడు నల్లకొడతాడు చూడండి ఇంకో మాట దావిత భక్తుడు అంటాడు నేను చిన్నవాడిగా ఉన్నాను ఇప్పుడు పెద్దవాడిని అయ్యాను పెద్దవాడిని అయిన తర్వాత నేను చూస్తున్నాను నీతి మంత్రుల సంతానము భిక్షమెత్తుట నేను చూడలేదు అంటాడు నువ్వు నీతి మంత్రాలుగా బ్రతుకు నీతి మంత్రులుగా బ్రతుకు నీ పిల్లలను దేవుడు పోషిస్తాడు నీ పిల్లలను దేవుడు గొప్ప చేస్తాడు నీ పిల్లల్ని దేవుడు వృద్ధులను తీసుకొస్తాడు నీ పిల్లలను ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు నడిపిస్తాడు ఆ చూసిన దేవుడు నిన్ను చూస్తున్నాడు నీ భవిష్యత్తు నీ పిల్లల భవిష్యత్తు నీ దేవుని చేతిలో పెట్టు మిమ్మల్ని దేవుడు గొప్పగా ఆశీర్వదించి నీలో ఉన్న ఆ భవిష్యత్తు గురించిన బైబులను తొలగించి ఉన్నతమైన స్థితిని దేవుడు నీ కుటుంబానికి దాయి చేస్తాడు దేవుణ్ణి నమ్మండి దేవుని కృప నీకు తోడుగా ఉండనుగాక ఐ మీన్ కలిపోసుకోండి ఒక్క నిమిషం ప్రార్థన చేయండి నాతో కలిసి మీరే వేదనతో ఉన్నారు ఏ బాధలో ఉన్నారో ఏ దుఃఖంలో ఉన్నారో దేని గురించి మీరు ఆందోళన పడుతున్నారో మీ పిల్లల భవిష్యత్తు గురించి మీ భవిష్యత్తు గురించి వేదన పడుతున్నారా భయపడుతున్నారా భయపడబాకండి దేవుడు చూస్తున్నాడు మీ కన్నీరు చూస్తున్నాడు మీ ప్రార్థన వింటున్నాడు ఆయన ప్రభువ మీ విన్న వాక్యమును బిడ్డలందరూ ఆదరించినట్లుగా మాట్లాడారు ధైర్యపరిచారు వారికి మీరే అండ మీరే కొండ మీరే కోట మీరే సహాయకుడు మీరే పోషించేవాడు అని బిడలతో మాట్లాడారు విన్న వాక్యాన్ని బట్టి బిడలు ఆదరించబడ్డారు ఆశీర్వదించబడ్డారు ఆ వాక్యం చేత బిడలు ముందు కొనసాగే భాగ్యంగా వీరి వీరిని వీరి పిల్లలను వీరి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించమని ఏ సైనామనుడిచ్చిన మా పరమ తండ్రి ఆ ఇప్పటివరకు ఇప్పటి వరకు ఓర్పుతో సమయం తీసుకుని ఈ వాక్యం అన్నందుకు ఉన్న మీ కొందనాలు తెలియజేస్తున్నాను మీకు ఏమైనా ప్రార్థన అవసరాలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి మా ఫోన్ నెంబర్లో స్క్రీన్ మీద ఇవ్వబడుతున్నాయి ఇవి తీసుకోండి మీరు మాకు ఎప్పుడు ఫోన్ చేస్తే మేము అందుబాటులో ఉంటాం మీ కొరకు మీ కుటుంబాల కొరకు మేము మాతో కలిసి సంఘం కూడా ప్రార్థన చేస్తుందని మీకు తెలియజేస్తూ మిమ్మల్ని అందరూ దీవించి ఆశీర్వదించును గాక ఆ మేము గాడ్ బ్లెస్ యు